ఆదుకోవాలి రైతాంగాన్ని. రైతాంగ పోరాటాలు, రైతాంగ పోరాటాలు, రైతాంగ పోరాటాలు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇంతవరకు రైతాంగాన్ని ఆదకపోవడమా? ఇంతవరకు రైతాంగాన్ని నష్టపోయిన రైతులను ఆదుకోపోవడమా? ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకపోవడమా? ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకపోవడమా? ఇంత పంటలు నష్టపోయినా రైతాంగానికి రైతులను ఆదుకోపోవడమా? రైతాంగాన్ని ఆదుకోకపోవడమా? ఎకరానికి రైతాంగానికి యాభై వేల రూపాయలు, ఎకరానికి రైతాంగానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం, ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలి.
రెంజల్ మండల కేంద్రంలో అఖిల భారత ఐక్యరాజ్య సంఘం తరపు నుంచి ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఇక్కడ తుఫానుతోటి వడ్లు తడిచిపోవడం జరిగింది. అట్లాగే మొత్తం మొలకలు రావటం సుఖ జరిగింది. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నాడంటే, మేము పత్తి గింజను కొనుగోలు చేస్తాం, మా ప్రజల పరిపాలన ఖచ్చితంగా కొనుగోలు చేస్తామంటున్నాడు. అయ్యా, మరి ఇక్కడ వర్షాలతోటి తడిచిపోయిన అట్లని మీరు తరుగు లేకుండా అట్లాగే ఇరవై శాతము ఏదైతే రైతు రైతులకు ఇరవై శాతం ఉంటే సుఖ కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసినా మళ్ళా ఎక్కువ కాటలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, ఎక్కువ కాటలు వేస్తే మరి అన్ని గ్రామాలలో సుఖ రైతులు ఇప్పటికే రోడ్ల మీద అడ్లు పోసుకొని ఉన్నారు. తక్షణం కొనుగోలు చేస్తే రైతుకు లాభపడతారు. అట్లాగే మన వర్షాలతోటి మొన్న గోదావరి ఉగ్రరూపం దాల్చి కందకుర్తి, నీల, బోరిగం, తాడివెల్లుల్లి గ్రామాల్లో అనేక అనేక పంటలు నష్టం జరిగింది. రెంజల్ మండల్ రెంజల్ మండల్ పరిధిలో సుఖ అనేక గ్రామాలలో సుఖ పంట నష్టం జరిగింది. ఆ నష్టపరిహారం ఇవ్వాలని మేము ప పలు దఫాల్లో ధర్నాలు కార్యక్రమాలు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ మేము ప్రజా పరిపాలన అని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. అయ్యా, కనీసము సోయా కానీ మన వరి పంటకు ఎకరాన యాభై వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతుల పక్షానైతే మళ్ళా సర్వే చేసి ఇక్కడున్న రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అట్లాగే బ్యాంకులో తీసుకున్న అప్పులు ఏవైతున్నాయో ఆ రైతులకు ఇన్సూరెన్స్ చేయలేదు. ఈ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల రైతులకు ఏదైతే పంట నష్టం జరిగిందో వాళ్ళకు ఈరోజు డబ్బులు రా రాలేకపోతున్నాయి. ఖచ్చితంగా లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలి. అట్లాగే కనీసం సన్నకారు చిన్నకారు రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ సుఖ చేయాలని సుఖ డిమాండ్ చేస్తున్నాం.
అకాల వర్షాల వల్ల తెలంగాణలో ఉన్న వరి పంటలు మొత్తం నష్టపోయినాయి. ఆ నష్టపోయిన పంటల్ని మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ పరిశీలన చేసి కూడా చేసి కూడా ఎకరానికి ఇంత ఇస్తామని చెప్పి సోయలు నష్టపోయినరు, ఇటు వరి నష్టపోయినరు, ఇండ్లు నష్టపోయినరు. ఇంత జరిగినా కూడా ఇంతవరకు ఒక మంత్రి కానీ ఎవరు కానీ పర్యటించి వరకు ఇంత ఇస్తామని చెప్పి చెప్పకపోవడము ఇది తెలంగాణ రైతులకే తని మార్గం అవుతుంది. కాబట్టి ఇప్పుడైనా నోరు తెరిచి మంత్రులు ఎవరైనా సరే ఈ రైతులని ఆదుకోవాలి. ఎందుకంటే ఒక్క ఎకరానికి యాభై బస్తాలు వండేది ఈ రోజు పది బస్తాలు వండుతున్నాయి. అంతా మీకు మీకు అధికారులకు మీకు అంచనా లేకపోతే పొలం కోసే దగ్గర చూడండి మీరు, ఎకరానికి పదిహేను బస్తాలు తప్ప ఎక్కువ వండుతుంది, అరవై బస్తాలు. ఈరోజు రైతు ఎంత నష్టపోయిండు? మీరు వెంటనే తక్షణమే వరికి యాభై వేలు, సోయకు యాభై వేలు ఎకరానికి కట్టేలా లేని ఎడల రాష్ట్రం మొత్తంలో తెలంగాణ జిల్లాలలో ధర్నాలు చేసి మీ అసెంబ్లీ ముట్టడి చేస్తామని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా తరఫున డిమాండ్ చేస్తున్నాం. రెంజల్ మండల కమిటీ.